హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఎమ్మీ ఎమ్మీ స్వీట్ అండి. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం అండి స్వీట్ అయితే. ఇవి వచ్చేసి సున్నుండలు చేస్తున్నాను నేను ఈరోజు. చాలా అంటే చాలా బాగుంటాయి, పిల్లలకి కూడా చాలా మంచిదండి. ఇలాగ ఎగ్జామ్స్ టైమ్స్ కదా, పిల్లలు టెన్షన్స్, అన్నం అవి సరిగ్గా తినరు కదా, ఇది రోజు ఒక లడ్డు తిన్నా చాలండి, ఎనర్జీ వస్తుంది. అందుకనేసి ఈరోజు అయితే సున్నుండలు ప్రిపేర్ చేశానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ అయితే మినపగుండ్లు తీసుకున్నానండి. నేను వచ్చేసి మామూలుగా గుండ్లు తీసుకున్నాను మినపగుండ్లు. మీరు కావాలంటే పొట్టు మినపగుండ్లతో కూడా చేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్నాయనేసి ఇవి తీసుకున్నాను. నేను వచ్చేసి కప్పున్నర మినపగుండ్లు తీసుకున్నానండి. అంటే హాఫ్ కిలో అండి, దాదాపు హాఫ్ కిలో మినపప్పు తీసుకున్నాను. వీటిని మనం బాగా మీడియం ఫ్లేమ్ పెట్టేసి దోరగా వేయించుకోవాలండి. అసలు వేగుతుంటేనే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. అసలు మినపగుండ్లు వచ్చేసి మనకు బాగా దోరగా వేగాలి. సున్నుండలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది వచ్చేసి రకరకాలుగా చేసుకోవచ్చండి. బెల్లంతో చేయొచ్చు, చక్కెరతో చేయొచ్చు. నేనైతే ఈరోజు చక్కెరతో ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, ఇలా స్లోగా మనమైతే దోరగా వేయించుకోవాలండి మినపగుండ్లు. సున్నుండలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. డైలీ ఒక్క ఉండ తిన్నామంటే కన్నా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనకి బోన్స్ అనేది బాగా గట్టిపడతాయండి. నేను వచ్చేసి హాఫ్ కిలో మినపగుండ్లకు వచ్చేసి టూ టేబుల్ స్పూన్ అయితే బియ్యం వేసానండి. బియ్యం వేయడం వల్ల మనకు అనేది మినప్పిండి పంటికి అతుక్కుంటుంది కదండి అంగటికి, అలా అతుక్కోకుండా ఇలా బియ్యం వేస్తే కన్నా మనకి కొద్దిగా నూకగా వచ్చేసి అంటుకోకుండా ఉంటుందండి లడ్డు అనేది. చూడండి, ఇలా దూరగా వేయించుకోవాలండి బియ్యాన్ని. అలాగే మినపగుండ్లను కూడా ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా అయితే వేయించుకోవాలి. నేనైతే వేయించేసానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆ హీట్కి అయితే ఇంకా కొద్దిగా దూరగా అయిపోతాయండి మనకి వేగడంతో. చూడండి, బాగా వేగాయి కదా, ఇప్పుడు చల్లారాయండి మొత్తము. చూడండి, మినపగుండ్లు అనేవి చల్లారాయి. నేను ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నానండి. నేను వచ్చేసి కప్పున్నర అయితే మినపగుండ్లు తీసుకున్నాను కానీ నాకైతే ముక్కాలు కప్పు షుగర్ తీసుకున్నానండి. మన స్వీట్నెస్ తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ముక్కాలు కప్పు సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి షుగర్ వేసిన తర్వాత ఒక నాలుగు ఇలాచి వేసాను. అలాగే కొద్దిగా బాదం వేసానండి ఒక పది. అలాగే కాజు కూడా వేసాను ఒక పది దాకా అయితే. ఇవైతే ఆప్షన్, కానీ వేయడం వల్ల బాగుంటుందనేసి టేస్ట్ అనేది నేను వేసేసి గ్రైండ్ చేసేసానండి. చక్కెర, ఇలాచి, బాదం, జీడిపప్పు వేసేసి చూడండి, ఇలా అయితే మెత్తగా పేస్ట్ మనం పొడిలాగా చేసేసుకోవాలండి. మనకి సరిపోతుందండి. నేను కప్పున్నర మినపగుండ్లకు వచ్చేసి ముక్కాలు కప్పు షుగర్ అయితే సరిపోతుందండి. స్వీట్నెస్ ఇంకా ఎక్కువ తినే వాళ్ళు అయితే కనుక ఫుల్ కప్పు వేసుకోవచ్చు అండి, ఒక కప్పు వేసుకోవచ్చు. నేను కొద్దిగా తగ్గించానండి. వేసిన తర్వాత షుగర్ అయితే బాగా వేసేసి ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మినపగుండ్లు అనేది గ్రైండ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా మెత్తగా వీటిని కూడా ఇలా మెత్తగా నూక లేకుండా ఇలా చేసుకోవాలండి బాగా.
నాకైతే ఇవి వచ్చేసి రెండు వాయిలుగా పట్టానండి. కొంచెం కొంచెం అయితేనే మనకి మెత్తగా అనేది బాగా మెదుగుతుంది కాబట్టి నేను ఇలా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. నేను చిన్న జార్ చేసుకున్నాను కాబట్టి రెండు సార్లకైతే సరిపోయిందండి. అవి కూడా అన్నీ వేసేసి ఇలాగే పొడి పొడి అయితే చేసేసుకున్నానండి. అసలు మిక్సీ పడుతుంటేనే ఆ స్మెల్ అయితే చాలా బాగుందండి. మనము చక్కెర అన్నీ వేసాం కదండి. ఇప్పుడు అనేది ఈ పొడిని బాగా కలుపుకోవాలండి. మనకి ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే పిండి అనేది మనం కలుపుకుంటే కన్నా షుగర్ అనేది బెండ్ అవుతుంది మనకి. అప్పుడు ముద్ద కట్టడం ఈజీ అవుతుందండి. బాగా వేడిగా ఉందండి, గ్రైండ్ చేసాం కదా చూడండి ఇలా ముద్దలాగా వచ్చేసింది పొడి వేడి మీద ఉన్నప్పుడు. ఇప్పుడు వచ్చేసి నెయ్యి అండి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను నెయ్యి ఫ్రెష్గా అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకుంటానండి. పాల మీద మీగడ తీసి ఇలా స్టోర్ చేసేసి నెయ్యి అయితే కాంచి పక్కన పెట్టానండి. నెయ్యి అయితే ప్రతి శనివారం కాస్తానండి. నెయ్యి తీసి అయితే ప్రతి శనివారం నెయ్యి అయితే తీస్తానండి. అందుకనేసి ఈరోజు అయితే సున్నుండలు చేద్దామని ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. నెయ్యి ఇంట్లో చేసిన అయితే ఎంత కమ్మటి వాసన వస్తుందో, దాంతో ఇంట్లో చేసిన నెయ్యితో మనం సున్నుండలు చేసామంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. చూడండి పిండి అయితే రెడీ అయిపోయింది. నేను వెయ్యి నెయ్యి అయితే వచ్చేసి హాఫ్ కప్పు దాకా అయితే నెయ్యి తీసుకున్నానండి. అంటే కొద్ది కొద్దిగా తీసుకొని వేస్తున్నానండి. మనకు ఉంటకు సరిపోయేంత నెయ్యి వేయాలండి. ఇప్పటికైనా కూడా చూడండి వేడిగా ఉంది నెయ్యి. మనం వేడి వేడి నెయ్యి చే వేస్తేనే మనకు ముద్ద అనేది బాగా కడుతుందండి. చక్కెర బెండ వేసి మనకు ముద్ద అనేది బాగా కడుతుంది. మనకు నెయ్యి కూడా తక్కువ వస్తుందండి, అంటే తక్కువ పడుతుందండి, ఎక్కువ పట్టకోకుండా సున్నుండలకి తక్కువ ఉంటుంది. ఎందుకంటే వేడి వేడిగా వేయడం వల్ల చక్కెర అనేది కరుగుతుంది కదా మనకి. ఇప్పుడు ముద్ద కట్టడానికి ఈజీగా అవుతుందండి. ఇలా బాగా కలుపుకోవాలండి. మనము కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ ఒక సైడుకు ముద్దలైనా అలాగైనా చేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసి అంత కలిపామంటే కనుక మనకు నెయ్యి అనేది కొద్దిగా తక్కువ పడుతుందండి. కొంచెం కొంచెం అయితే అందాజ తెలియదు. ఇలా చూడండి ముద్దకైతే వచ్చేసింది. ఇంకా కొంచెం వేసేస్తున్నాను, ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి యాడ్ చేస్తున్నానండి. మళ్ళీ కొంచెం నెయ్యి కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎందుకంటే ఇంట్లో కరిగిపెట్టి వేసాం కదా, చాలా మంచి స్మెల్ వస్తుందండి. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం అండి. పాపం ఎప్పటి నుంచి అడుగుతుంది, నేనే ప్రిపేర్ టైం లేక ప్రిపేర్ చేయలేక, అందుకనేసి ఈరోజైతే నెయ్యి కరగబెట్టేశాను. సర్లే చేసేద్దామనేసి చేశానండి సున్నుండలు. చూడండి బాగా పిసకడం వల్ల మనకనేది ముద్దకైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనమైతే ఏ సైజు ఉంట కావాలో ఆ సైజు చేసుకోవచ్చండి. మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా నేను ఒక రకంగా అయితే ముద్దలు కట్టేశానండి. మొత్తము మనకు పొడి పొడిగా ఉందంటే క్రాక్స్ వస్తాయండి లడ్డు చేసేటప్పుడు. అలా లేకుండా చూడండి నాకు ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే నెయ్యి కానీ చక్కెర కానీ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. అస్సలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి రవ్వ లడ్డు, అంత బాగుంది అస్సలు. మొత్తం అయితే అన్నిటిని ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి లడ్లు మొత్తము.
మనం చూసి లాస్ట్కి వచ్చేలోపు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చండి. ముద్ద కట్టేటప్పుడు చూసి మనకు ముద్దకు రాకుంటే ఇలా నెయ్యి అనేది యాడ్ చేసేసుకొని చేసుకున్నామంటే సరిపోతుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయండి. నాకైతే హాఫ్ కిలోకి వచ్చేసి ఒక ట్వంటీ దాకా అయ్యాయండి సున్నుండలు. చూడండి ఎంత బాగున్నాయి కదా, అసలు చాలా బాగున్నాయండి సున్నుండలు. అసలు స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయండి, అంత బాగున్నాయి. నెయ్యి కానీ చక్కెర కానీ పర్ఫెక్ట్గా సరిపోయిందండి నాకు. చూడండి ఇలా కట్ చేసి ఎంత సాఫ్ట్గా ఉందో. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్కు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో మా channel subscribe. Thank you for watching. Bye అండి.